నల్లమల అడవిలో ఒంటరిగా గోనె సంచితో తిరుగుతూ ఉంటాడు. చేతిలో ప్లాస్టిక్ వ్యర్థాలు, గుండెల్లో ప్రకృతి పట్ల అపారమైన ప్రేమ. అతడే Komera Ankarao. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటైన కార్యక్రమంలో పాల్గొన్న అంకారావు జీవితంలో ఒక అద్భుతం జరిగింది.
అంకారావుకి ఐఎఫ్ఎస్ లేదు, కానీ నిజమైన ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ పనిచేసిన వ్యక్తి, అడవుల్ని పరిరక్షించిన వ్యక్తి, పరిరక్షిస్తున్న వ్యక్తి అంకారావు. ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అంకారావుని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఫారెస్ట్ పర్యావరణ కోసం నియామకం చేస్తున్నాం. అంటే ఈ రోజు నుంచి ఆర్డర్ ఇష్యూ చేస్తాం. ఆయన nallamala forest కాపాడతాడు, ఆయన ఆలోచనలన్నీ అమలు చేస్తాడు, మేమిచ్చే స్ఫూర్తిని కూడా తీసుకుంటాడు.
ఆ క్షణం వరకు తన జీవితం మలుపు తిరుగుతుందని అంకారావుకు తెలీదు. ముఖ్యమంత్రి హృదయాన్ని గెలిచిన అంకారావు ఎవరు? నల్లమల అటవీ పరిరక్షణకు ఎలాంటి కృషి చేశారు?
నేను గత 3 దశాబ్దాలుగా నల్లమల అడవులు సంరక్షణ అభివృద్ధి కోసం నిత్యం స్వచ్ఛందంగా పనిచేస్తూనే ఉంటాను. అంటే అడవుల్లో అడవి ప్రాణులకి, అలాగే చెట్లకి, పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్ వ్యర్థాలు ఇవన్నీ కూడా ఏరిపడేసి అడవి బయట దిగొచ్చి పడేస్తూ ఉంటాను. అలాగే వర్షాకాలంలో తొలకరి జల్లుల్లో సీడ్ బాల్స్, విత్తన బంతులు అంటారు, వీటిని చల్లుతూ ఉంటాను. అలాగే మొక్కలు నాటుతూ ఉంటాను. దాని ద్వారా అడవులు శాతం పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాగే మండు వేసవిలో అడవి తగలబడుతున్నప్పుడు నేను అడవి మంటలు అదుపు కూడా చేస్తూ ఉంటాను.
ఉదయాన్నే అడవిలోకి అడుగు పెడతాడు. చెట్ల కింద పడి ఉన్న ప్లాస్టిక్ బాటిళ్లను ఏరివేస్తాడు. కాలుష్యంతో నిండిపోయిన కుంటల్లోకి దిగుతాడు. నీళ్లలోని ప్లాస్టిక్ చెత్తను తీసివేసి స్వచ్ఛంగా మారుస్తాడు. ఆయన వైపే ఆశగా చూస్తున్న పక్షులకు కొన్ని గింజలను వేస్తాడు. అక్కడితో ఆగడు. తనకున్న చిన్న పొలాన్ని పక్షులకే అంకితం చేశాడు. సజ్జలు, జొన్నలు పండించి వాటికే వదిలేస్తాడు. పక్షులంటేనే అడవి, అడవి ఉంటేనే వాన అని గట్టిగా నమ్మే మనిషి అంకారావు.
ఈరోజు మా స్కూలుకి జాజీ సార్ ప్రకృతి గురించి చెప్పారు. అందులో నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నాను. ముందు మనకి అత్యవసరమైన చెట్టు తులసి చెట్టు. తులసి చెట్టు అన్ని చెట్లు అయితే మనకి పగలు వరకు ఆక్సిజన్ ఇచ్చి రాత్రి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి. కానీ తులసి చెట్టు మాత్రం పగలు ఆక్సిజన్ ఇచ్చిద్ది, రాత్రి ఆక్సిజన్ ఇచ్చిద్ది.
ఈరోజు మా పాఠశాలకు జాజీ సార్ వచ్చారు. ప్రకృతి పాఠం చక్కగా వివరించారు. ప్రకృతి రక్షణే మన రక్షణ అని చాలా చక్కగా చెప్పారు. చెట్ల వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు మొత్తం చెప్పారు. మాకు ఈ పాఠం చాలా బాగా నచ్చింది.
వారంలో రెండుసార్లన్నా బడి పిల్లలకు ప్రకృతి పాఠాలు చెప్తాడు. మొక్కలలోని ఔషధ రహస్యాలను వారికి వివరించి అడవిపై అవగాహన కలిగిస్తాడు. మళ్లీ అడవికి వచ్చి తను పెంచిన మొక్కలను ప్రేమగా చూసుకుంటాడు.
స్వచ్ఛంగా మారుతున్న కుంటలో నీటితో గొంతు తడుపుకుంటాడు. ఎవరికీ తెలియని ఈ ఆకుపచ్చని కథను 4 ఏండ్ల క్రితమే Rural Media వెలుగులోకి తీసుకొచ్చింది.
అయితే ఇవన్నీ కూడా నాకు తప్ప అడవికి తప్ప ఎవరికి తెలియవు. ఇలాంటి నన్ను ఒక అరుదైన వ్యక్తిని, ఒక సామాన్యమైన వ్యక్తిని ఆ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి rural media senior journalist Shyammohan గారు. మరి వారు పరిచయం చేయడం ద్వారానే ఈరోజు నేను Andhra Pradesh రాష్ట్ర అటవీ శాఖ మరియు పర్యావరణ శాఖకి సలహాదారుడిగా నేను ఎంపికయ్యాను. మరి నన్ను అంత దూరం తీసుకెళ్ళిన శ్యామ్మోహన్ గారికి, సీనియర్ జర్నలిస్ట్ వారికి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.